బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ మార్నింగ్ నేను ఇంట్లో రాగి ఇడ్లీ తిన్నాను సార్ అంటే ఇంతేనా మై బ్రేక్ఫాస్ట్ అయిపోయింది అంతే ఫైవ్ లేస్తాను ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ హాట్ వాటర్ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ రాగి చొంబులు నీళ్ళు ఇది చాలా మందికి దీని వాల్యూ తెలియదు ఒక మూడు నెలలు దా అంటే చాలా బాడీలో పొద్దునే మనం రాగి చంపతి సూర్య నమస్కారం చేస్తాం ఎనర్జీ సో ఇట్ ఈస్ హైలీ ఆల్కలైన్ హెజిటేటరీ కూడా తగ్గిస్తుంది ఎక్సలెంట్ డయాబెటీస్ బ్లాక్ రైసిన్స్ నైట్ నాన్ సో మార్నింగ్ వాటర్ తాగితే అండ్ బ్లాక్ రెసిన్స్ ఇవి రైసిన్స్ ఇవి వైన్ లాగా ఉంటుంది మార్నింగ్ ఎంత బాగుంటుంది వెరీ గుడ్ టేస్ట్ బిట్ వాటర్ ఇది ఐస్కి చాలా మంచిది ఐస్ ఓకే ఎక్సలెంట్ మనం అంతా ఏవో టాబ్లెట్స్ అనుకుంటాం కానీ ఆ స్వీట్నెస్ అంతా వాటర్లోకి వచ్చింది సార్ ఇంట్లో లేట్గా అనిపెట్టినట్లు అయితే రెడ్డి చూ బ్రేక్ఫాస్ట్ నాలుగైదు ఆమండ్స్ రెండు వాల్నట్స్ లేదు అమ్మ వండితే ఇంత నిజంగా అందుకన్నా మిస్ అవుతున్నాయి ఎందుకంటే అమ్మ చేసి ఉంటాం కమ్మతనం అంటారు కానీ ఆమెకున్న బిజీలో ఇంతమందికి వంటింట్లో నిలబడి సెవెంటీ ఎయిట్ అద్భుతమైన బ్రేక్ఫాస్ట్ రోజు ఇప్పుడు కూడా ఆ బోర్డు ఉంటుంది ఆ బోర్డులో టైమింగ్స్ అండ్ కూడా అంటే అది ఎందుకు పెట్టిందంటే ఆమె సిస్టమ్స్ లో ఎక్స్పర్ట్ పెద్ద జాయింట్ ఫ్యామిలీ ఉండేది ఇక్కడ కూడా ఉన్నారు ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు వాళ్ళ వైఫ్స్ ఉన్నారు ఒక ఆయన పోయేటవుతుంది కదా ఒక కిచెన్ ఉంటే ఇంట్లో ఎక్కడైనా గొడవ స్టార్ట్ అయితే సో ఆమె టైం టేబుల్ సెట్ చేసింది అందరినీ ఒక పార్లమెంట్ సెషన్ పెట్టి ఇవాళ పెడదాం ఇవాళ పొంగల్ రేపు దోశలు ఎల్లుండి తప్పం ఒకటే బ్రేక్ఫాస్ట్ ఒకటో రెండో ఒకటి అందరూ డిసైడ్ అలా పెట్టేది సిస్టమ్ అలాగే మెయింటైన్ చేసింది జాయింట్ ఫ్యామిలీని సో ఆ రోజు మనకి మెంటల్ ఫిక్స్ లేస్తే పొద్దున్న ఇది ఉంటుంది చెప్పాను అద్భుతంగా ఉంటుంది నా పొంగల్లో ఎర్ర పచ్చడి నెయ్యి వేసుకుని లాగేస్తే ఇప్పుడు పది కేజీలు తగ్గిన వెళ్ళిపోయిన తర్వాత దిగులతో కొంత హెల్త్ మెయింటైన్ చేయాలి కొంత కానీ ఆ మాత్రం ఇంతే తినేంత ఉన్నా కూడా లాస్ట్ కూడా పుట్ ఆన్ వెయిట్ నాకు కూడా అదే వచ్చింది సో అలా బ్రేక్ఫాస్ట్ వాజ్ అండ్ లంచ్ ఇస్ వేర్ గ్రాండ్ అంటే గ్రాండ్ అంటే లంచ్ బాగా హెవీగా ఉండేది ఒక ఐదు ఆరు వెరైటీస్ నాన్ వెజ్జెస్ సరే ఐదు ఐదో వెరైటీ ఒకటి రెండు వెరైటీ నాన్ వెజు బంతిపోయినలా ఉండేది అందరూ ఇది కృష్ణగారి చేర కృష్ణ గారు అందరు కూర్చునేవాళ్ళు అంకుల్స్ అంతా కూడా అందరు తినేవాళ్ళం మహేష్ వాళ్ళు అందరు కూడా మహేష్ లవ్ ఫుడ్ చాలా ఇష్టం మహేష్ అమ్మగారు చేసే దాంట్లో బిర్యానీ గోంగూర మాంసం గారే కృష్ణ గారు కూడా చాలా ఇష్టం కృష్ణ గారికి చాలా ఫుడ్ ఇష్టం మహేష్ కూడా అంతే చాలా లైక్ చేసాడు పిన్ని అని పిలిచే సరే అది కానీ ఇప్పటికీ బయట ఆడియన్స్కి చూస్తున్న వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటి అంటే అంటే కృష్ణ గారి ఫ్యామిలీ మీరు ఎక్కడ ఆ తేడానే కనిపించదు ఎంత కలిసిపోయారు అంటే అంటే బయట చూసే వాళ్ళకి ఆ తేడా కనిపిస్తుంది కానీ మీరు మీరు మాట్లాడుతున్నప్పుడు కానీ మీరు కలిసినప్పుడు కానీ మీరు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు కానీ ఇదంతా ఒక ఫ్యామిలీ అన్నట్టు ఉంది ఒక ఫ్యామిలీ ఎట్లా సరే అది ఎట్లా సాధ్యం అది ఒక కాన్సెప్ట్ అంటే బ్లడ్ బ్లడ్ ఇస్ వాటర్ వాటర్ అని అది ఓకే బట్ అంతకన్నా ఆత్మ బంధువులు అంటారు కదా పెద్దవాళ్ళు కరెక్ట్గా ఉంటే వాళ్ళ ఉద్దేశాలు ఆటోమేటికల్ కంట్రోట్ అవుతుంది తరతరాలు వాళ్ళు కంటోయ అంటే వడ్ ది సక్సెస్ ఆఫ్ కృష్ణగారు మదర్ లవ్ నిస్వార్థత ఇద్దరూ ఇద్దరి దగ్గర ఏమి కోరుకోలేదు డబ్బు కానీ ఇది కానీ ఏం కోరుకోలేదు వాళ్ళు ఇద్దరు సక్సెస్ ఏంటి వాళ్ళ ప్రేమ అంతే నిస్వార్థమైన ప్రేమ కానీ అంటే అమ్మగారి ప్రొసెస్ కాదే సార్ కృష్ణ గారి దెన్ హౌ అంటే ఎలా ఉండేదంటే కొంచెం పబ్లిక్లో కూలింగ్ క్లాస్ వేసుకోలేదు అంటే ఎవరు కలగకూడదు అది ఇష్టం కానీ ఫ్యామిలీకి వచ్చేసరికి అంటే ఇద్దరు కూడా కృష్ణ గారు కానీ మన కానీ ఎవరు ఇద్దరిలో ఏది ఏది కోరుకోలేదు మనందరం కలిసి ఉండాలి అందరం బాగుండాలి అవి కూడా అదే చెప్పింది ప్రజలు చేసుకున్నప్పుడు కూడా యూఆర్ ఆల్రెడీ వీ హ్యావ్ ఎ ఫ్యామిలీ ఇది ఫ్యామిలీ కలిసి ఉండాలి చిన్నప్పుడు అప్పుడు ఇంకా మహేష్ పుట్టలేదు రమేష్ పద్మ అందరిని కలిసి వీళ్ళు డ్రైవింగ్ హోటల్ మెడ్రాసులో తీసుకెళ్ళి టిఫిన్ పెట్టేవాళ్ళు సండేస్ ఖాళీ ఉన్నప్పుడు అందరు కలిసి అలా తిప్పేవాళ్ళు సో ఆ బాండింగ్ కంటిన్యూ అయింది వాళ్ళ మంచి ఉద్దేశాలు కంటిన్యూ చేశాను ఎందుకంటే ఎవరి లైఫ్ వాళ్ళది వాళ్ళ లైఫ్ వాళ్ళది మా లైఫ్ బట్ అట్ ద సేమ్ టైం మనం మనకు ఉన్నాం అన్న ఫీలింగ్ ఎప్పుడు మాకు గట్టిగా ఉంటుంది నాకు ఉంది అందరికీ ఉంది అది ఎప్పుడు ఉంటుంది ఒక మాట నేను ఎవరిననే ఉన్నాను కృష్ణ గారిని కానీ వాళ్ళని పిల్లలు కానీ ఎవరన్నా ఒక మాట అంటే ఫస్ట్ నోరు వచ్చేది నాకే అది అదేలాగా ఇంద్రా మదర్ కూడా అంతే క్లోజ్గా ఉంటారు దే వెరీ క్లోజ్ ఫ్రెండ్స్ అది చాలా రేర్ చాలా కూడా చెప్పలేను సార్ ఇంతమంది ఇంత ఒకటే భావాలతో ఉండడం అనేది అది అది వాళ్ళ గొప్పతనం అంటారు పెద్దవాళ్ళు అందరూ కృష్ణ గారు కానీ మదర్ కానీ ఇంద్రాంటీ కానీ అందరూ ఆ పద్ధతిలో పెంచారు ఎవరికి తక్కువ చేయలేదు అందరినీ ప్రేమించారు మహేష్ అంటే అమ్మకి అవిత్తమైన ప్రేమ అందుకే కట్అవుట్ అది ఎవరో ఫ్యాన్స్ ఇస్తే అది అలాగే కదలకూడదు అని పెట్టింది ఇంట్లో బ్యూటీ ఏంటంటే ఇది ఇల్లులాగా నేను ఫీల్ అవును దేవాలయంలోనే ఫీల్ అవుతా ఒక మ్యూజియం ఒక దేవాలయం అన్ని ఏ గోడ చూసిన ఎక్కడ ఆమె ఏమేమి పెట్టిందో ఒక్కటి కూడా కదపలేదు అలాగే వచ్చేసాను అలాగే వచ్చేసాను ఏది ఎందుకంటే అలా ఆ మెమరీతో ఉండాలని ఇన్ఫాక్ట్ పైన కూడా వాళ్ళు రూమ్ ఖాళీ అయిన తర్వాత యాక్చువల్ షిఫ్ట్ అవ్వాలి నేను నిలలేకపోతా ఎనర్జీ అది అలాగే ఉంచేసారు వాళ్ళు అక్కడ వెళ్ళి కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ నవ్వుకుంటాను ఫీల్ అవుతాను ఏడుస్తాను ఒకసారి అక్కడ జరిగిన బ్యూటిఫుల్ మూమెంట్స్ దాంట్లో లివ్ ఇన్ మూమెంట్స్ మనం మనం యాజ్ మదర్స్ డే సందర్భంగా కలిసాం కాబట్టి ప్రతి మదరు పవర్ఫుల్ ప్రతి మదరు ఫైటర్ కానీ విజయ నిర్మల గారి ఆరా ఎలా ఉంటుంది అంటే అంటే చాలా స్ట్రాంగ్ ఉమెన్ ఉన్న బయటికి ఫేస్లో అందుకు కనిపించదు ఆ స్ట్రాంగ్నెస్ విజయ నిర్మల గారు అక్కడ ఉన్న ఆ ఆరా ఇక్కడ కొడుతుంటుంది ఆ స్ట్రాంగ్నెస్ అనేది షీఈ్ చైల్డ్ ఉమెన్ అండి ఎందుకంటే చిన్నప్పుడు హడల్ నాకు అంటే కళ్ళు ఇప్పుడు నన్ను మదర్ నన్ను కొట్టలేదు అది హైలైట్ ఏంటంటే ఎప్పుడు కొట్టలేదు నన్ను తర్వాత పెద్ద తర్వాత అడిగాను ఎప్పుడు నన్ను కొట్టలేదు నువ్వు అన్న నేను ఎందుకు కొట్టాలి నేను ఫస్ట్ తోకన్ నేను తోకన్ అంటే భయంకరం తోక అంటారే ఆ కోతిని కానీ ఎప్పుడు కళ్ళత్తలు చూసారు పెద్ద పెద్ద కళ్ళు అందమైన కళ్ళు భార్గవని లేవన్న సినిమా కళ్ళ కళ్ళ మీద సినిమా తీసాను సో అవి ఏం చెప్తుందంటే కళ్ళతో భయం పెట్టాలి పిల్లల్ని ఎప్పుడు పిల్లల్ని కొట్టకూడదు నేను ఎప్పుడు కూడా ఆయన నెవర్ సో అది దట్ ఎందుకంటే అలా అలా పెంచింది ఆ కళ్ళతోనే భయంతోనే మొత్తం ఫ్యామిలీని కలిసి ఉంచింది అలా ఇప్పుడు వాయిస్ చేయడం కూడా వాయిస్ అనేది రేర్ గా మరీ సామ బేద దాన దండోపాయం ఉండదు దండోపాయం ఉండదు బేద దాన వరకు ఉంటుంది అంటే కళ్ళు పెద్ద చేసి చూస్తే అదే కళ్ళు వచ్చింది నాకు కూడా అదే చిత్రం సక్సెస్ కూడా లాస్ట్ ఫోటో ఉంది డేస్ నేను లేడీ గేటప్పుడు మదర్ ఇటు మధ్య కృష్ణ గారు ఫోటో ఇస్తాను ఇద్దరు కలిసి బుద్ధి పెట్టాం ఆయనకి సో అంటే ఆమె అడిగింది నా సినిమా సూపర్ హిట్ అయిన తర్వాత దీంట్లో ఆఫ్ రికమెండేషన్ నాకు కావాలని నీకెందుకు అన్న నీకు మీకోనే అనేవాడి అమ్మ లాస్ట్ వరకు మీకోని అనేవాడి అంటే మెయింటైన్ చేసింది పిలిచింది లేదు ఇప్పుడు అంటూ నా ప్రేమతో అంతే తప్ప మీకు అనే అనేవాడి నేనుగా అది ఏంటో చిన్నప్పటి నుంచి ఆ గౌరవం అలా ఉండేది ఎందుకు ఆఫ్రమండేషన్ కంటే నువ్వు నాలా ఉన్నావు కాబట్టి అందంగా సేమ్ కాబట్టి నీకు సార్ రేర్ కదా ఎనివే ఫీల్ సరే